జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కరెంటు సమస్యలు కరెంటు సమస్యలు అంటున్నారు. ఈ సమస్యలు ఎలాంటి అన్యాయాలు, ఎలాంటి అక్రమాలు జరుగుతున్నాయి?
ఇప్పుడు వ్యవసాయ పరంగా దేశమంతటా ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ అనేటువంటి విద్యుత్తు సరఫరా చేయటం జరుగుతుంది. అందులో భాగంగా ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఐదు సొసైటీలు ఉండే. వాటి పేర్లు తర్వాత తెలుసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఎక్కువ కాలయాపన అవుతుంది కాబట్టి నేను షార్ట్గా మాట్లాడదలుచుకున్నా. ఆ సొసైటీలు అన్నీ కూడా రద్దు అయిపోయినాయి. ఎందుకు అని అంటే దాంట్లో అనేక వ్యక్తిగత లోపాలతోటి సరి అయినటువంటి నాణ్యమైనటువంటి విద్య లేనటువంటి ఆఫీసర్లు ఉండటం వలన, గుడ్డిగా చేయటం వలన రైతాంగానికి అన్యాయం జరుగుతుందనేది నా యొక్క మొదటి వివరణ. గత రెండు వేల పదహారు నుండి దీన్ని ఎన్పిడిసిఎల్లో కలపాలి, మరి దీనివలన మరి తీసుకునే కరెంటు కూడా మీరు ఎన్పిడిసిఎల్ నుంచే సరఫరా జరుగుతుంది. మరి దాని మీద ఈఆర్సి తర్వాత సిజిఆర్ఎఫ్ అనేటువంటి ఆఫీసులు కూడా ఉంటాయి. వీళ్ళు చేసే పని విధానం లోపల అవన్నిటిని కూడా నేను Kisan Sangh non political organisation తర్వా దాంట్లో అనేక సమస్యలను ముందుకు తీసుకపోతే ఒక్కదానికి కూడా వాళ్ళు సమాధానం ఇవ్వటం అనేది జరగట్లేదు. ఆ తర్వాత ఈ సెస్లో ఉన్నటువంటి ముఖ్యంగా కారుణ్య ఉద్యోగాలు, నాణ్యత లేని విద్య పరంగా చాలా నష్టం జరుగుతున్నది. నాణ్యత విద్య లేకపోతే ఎందుకంటే ఆయనకు ఆపరేషన్ రాదు, ఏం చేయాలో తెలియదు. ఎందుకంటే ప్రజలకు అన్యాయం జరగటమే ప్రధాన కార్యక్రమం. మరి ఒక ఉద్యోగి యజమాని తన బాధ్యతలను కరెక్ట్గా నిర్వహించకపోతే రైతులకు నష్టం జరుగుతుందని చెప్పి ఆ ఉద్యోగులు గమనించాలి. మరి ఇటు రైతాంగానికి అన్యాయం జరిగినప్పుడు రైతు దేశానికి అన్నం పెట్టేటోడు కాబట్టి రైతును కాపాడాలనే ఉద్దేశంతో నేను జనాలకు తెలియాలనే అంశంలో మాట్లాడుతున్నాను.
గ్రామాలలో కూడా విద్యుత్ సమస్యలు, అలాగే లూజ్ కనెక్షన్ కావచ్చు, అలాగే చెట్ల కింద అంటే హరితహారం చెట్ల భాగంలో నరికివేస్తున్న అంటే పైన ఉన్న విద్యుత్ స్తంభాల విషయం పైన కావచ్చు, మరి గ్రామాలలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మరి గ్రామ పంచాయతీ సిబ్బందికైనా, లేదు అంటే ఏఈ అయినా, ఏడీ అయినా, డిఈ అయినా, ఇంకా తదుపరి ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్లో ఎండి అయినా, మేనేజింగ్ డైరెక్టర్, మరి వారికి తెలుసు ఎట్లా ప్లాన్ చేయాలి, ఇంజనీర్ ఎక్కడ పూలు వేయాలి, ఏ లైన్ ఎలా చేయాలనేటువంటిది ఒక సిద్ధాంతపరంగా వేయవలసిన అవసరం ఉంటుంది. అది ఇడిచిపెట్టి ఎక్కడ బుద్ధి ఉన్నట్టుగా పూలు పాతిన తర్వాత దాని మీద కింద చెట్లు ఉంటాయి, ఆ చెట్లను లెక్క చేయకుండా హరితహారం అని చెప్పి కోట్ల కొద్ది లక్షల కొద్ది పెంచిన మొక్కలను నాశనం అయిపోతున్నాయి. ఒక రెండు సంవత్సరాలు కాగానే కొట్టేస్తున్నారు. ఇటు ఈ మొక్కలు పెంచినటువంటి డబ్బు నష్టం, తరువాత మళ్ళా ఆ పూలు కూడా సరి అయినటువంటి మార్గంలో ఉండక ప్రజలకు హార్వెస్టర్లు నడవై పొలాలల్లో, తర్వాత లారీలు పోయినా తలుగుతాయి. ఈ విధంగా ఎలాంటి శ్రద్ధ లేకుండా ఉపయోగిస్తారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా చేయాలని చెప్పి మేము ఎన్ని అప్లికేషన్లు ఇచ్చినా ఎక్కడి బొంత అక్కడనే ఉందని మీకు నేను తెలియజేస్తున్నా.
ఈ గ్రామాల్లో జరుగుతున్న విద్యుత్ సమస్యలపైన గంభీరావుపేట మండల కేంద్రంలో అలాగే సెస్ అంటే ఆఫీస్లో చేసిన ఫిర్యాదు, ప్రజల సమస్యలపైన చేసిన దరఖాస్తుపై ఇప్పటి వరకు ఆరు నెలల నుండి ఎలాంటి పరిష్కారం దొరకలేదు. సమస్యను కూడా పరిష్కరించినట్టు కూడా కనబడలేదు. మరి ఎందుకోసం అంటి నిర్లక్ష్యం?
అయితే అనేక సార్లు రైతు పరంగా కానీ, తర్వాత ఈ ఏదైతే ఇంటి మీటర్ల విషయంలో కానీ, మరి షాపుల విషయంలో కానీ అనేక సూచనలు చేస్తూ ఉన్నాం. మేము రైతాంగం నుంచి అనేక సూచనలు చేస్తూ ఇట్లనన్నా బాగుపడుతుందేమో, దీన్ని కాపాడాలి ఇటు రైతులను ప్రజలను అనే ఉద్దేశంతో ఒక అప్లికేషన్ ఇస్తే దానికి పట్టించుకోరు, దాన్ని చూడకూడా చూడరు. ఎందుకంటే ఏ పోవాయా రావాయా అనేటువంటి దాట వేసుకుంటూ ఈ విధంగా సెస్సును ఈ రోజు వరకు మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు సంవత్సరంలో మరి ఈఆర్సీ నుంచి ఎంక్వైరీ చేస్తే ఒక వంద కోట్లు తొంభై నాలుగు లక్షల ఎన్ తొంభై నాలుగు కోట్ల ఎనభై ఏడు లక్షల ఏడు వందల అరవై మూడు రూపాయలు ఇట్లా బాకీ ఉన్నదని చెప్పి ఎంక్వైరీలో తేలటం జరిగింది. దాన్ని ప్రభుత్వానికి ఈఆర్సీ చైర్మన్ గారు శ్రీ రంగారావు గారు వారు ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్ను ప్రభుత్వానికి పంపించారు, సిఫారసు చేశారు. ఈ సెస్సును అతి త్వరలో ఎన్పిడిసిఎల్ ఎన్పి ఎస్పీడిసిఎల్లో కలపాలి. ఏం చేశారంటే ఇంతకుముందు మార్చిలో ఒక జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు ఇది ఎస్పీడిసిఎల్ ఎన్పిడిసిఎల్లో ఒక ఆరు వేల మూడు వందల రూపాయలు డీడీ కట్టినట్టయితే ట్రాన్స్పోర్ట్ వాళ్ళే తీసుకొస్తారు, మూడు స్తంభాలు, తర్వాత దానికి తగినటువంటి అన్లోడ్ లోడింగ్, మరి దాని వర్కింగ్ అంతా కూడా ఆ పైసలలో అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి దారిద్ర్యం ఏంటంటే ఒక్క పోలుకు పదివేలు ఉండే, ఏది రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు మార్చి కల్లా. అప్పుడు ఈ కిసాన్ సంఘం నుంచి మేమందరం ఇది చేస్తే ఎన్పిడిసిఎల్ సిద్ధాంతాలు ఇలా అమలు చేయాలంటే ఆ ఆరు వేల ఇక్కడ ఎనిమిది వేల రెండు వందలు మార్చి అది ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఇది దీనివల్ల ఇంకా అనేక సమస్యలు. బిల్డింగ్ చూసినట్టయితే, చెడిపోయిన మీటర్లు చూసినట్టయితే అక్కడ పోరు చూడరు. ఎందుకనంటే దానివల్ల సెస్సు నెలకు ఒక కోటి రూపాయల నష్టం జరుగుతుందని చెప్పి నేను స్పష్టంగా కరాఖండిగా చెప్తా ఉన్నా. దాని మీద ఎక్కడ ఎంక్వైరీ చేసినా మేము మాట్లాడదలుచుకున్నాం, రుజువు చేయదలుచుకున్నాం. నా పేరు ధ్యాప దేవయ్య, నేను వ్యవసాయం, నేను రైతుల పక్షాన పనిచేస్తూ ఉంటా. మరి మొన్న కూడా బహిరంగ సభ జరిగింది. ఎన్నడూ అంటే మొన్న ఈ మార్చిలోనే జరిగింది, అది పద్మానాయక కళ్యాణ మండపంలో. అప్పుడు కూడా చెప్పాము, దీన్ని అతి త్వరలో ఇది బాగుపడదండి, ఈ సెస్సు బాగుపడది, ఎలాంటి ఆలోచన చేసినా ఇది పెద్ద క్యాన్సర్ పట్టుకున్నది, దీనికి ఈ క్యాన్సర్ పోవాలంటే ఎక్కడ ట్రీట్మెంట్ లేదు. నూతనమైనటువంటి దేశవ్యాప్తంగా ఎన్పిడిసిఎల్ ఎస్పీడిసిఎల్ కరెంటు ఏ విధంగా అయితే ఉపయోగిస్తున్నారో దాన్ని అదే విధంగా దీన్ని కూడా ఈ రైతాంగానికి కూడా అందియాలని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ దీన్ని అతి త్వరలో దీనికి ఇంప్లిమెంట్ చేసి ఎన్పిడిసిఎల్లో కలపని చెప్పి మేము ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అసలు సెస్సును తీసేయాలి తీసేయాలి అంటున్నారు, తీసేస్తే ప్రజలకు ఏంటి ప్రయోజనం?
సెస్సును తీసేయాలని అంటే ఇటు పాలకవర్గం ఉంటుంది. మరి కరెంటుకు పాలకవర్గం అవసరం లేదు. పెట్టుకుంటే మీరు పాలకవర్గాన్ని పెట్టుకోండి, మాకేం ఇబ్బంది లేదు. పాలకవర్గం వద్దు అని మేము చెప్పం, మాకు అవసరం కూడా లేదు. కానీ ఈ సొసైటీకి ఉన్నటువంటి లైసెన్స్ ఏదైతుందో ఈఆర్సీ నుంచి ఇస్తున్నారు కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు అంతా తెలిసిన వాళ్ళు కాబట్టి దీన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి బహిరంగ సభలో కూడా మేము చెప్పడం జరిగింది. అనేక సార్లు బహిరంగ సభలో విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కానీ పరిశీలన తీసుకొని ఎన్పిడిసిఎల్లో కలిపినట్టయితే ఈ బాధలన్నీ ఉండవు. ముఖ్య గమనిక, ఎందుకంటే చేతివాటంగా చేతివాటంగా మీకేం తెలుసు మీకేం తెలుసు అని దాట పెడుతుండ్రు. మేనేజ్మెంట్ కరెక్ట్ లేక చాలా ముఖ్యంగా ఇబ్బంది జరుగుతుంది అనేది మీరు కూడా ఇంజనీర్ వ్యవస్థలో మీరు అంతా తెలిసిన వాళ్ళే. నేను మాట్లాడితే మీరు తప్పు అనిపించచ్చు కాదు, మీకు మీరుగా ఆలోచించుకోండి. ఇది వాస్తవం అయితే వాస్తవం అని ఇంప్లిమెంట్ చేయండి, కాదు అంటే నాకు ఒక సర్టిఫికెట్ ఇవ్వండి, మీరు మాట్లాడేది తప్పుగా ఉందని చెప్పి మీరు సాటిస్ఫాక్షన్ చేసి నాకు ఒక నోటీసు పంపించండి, దానికి మేము రైట్గా ఉంటాం. అభివృద్ధి కోసం నేను ఈ మాట మాట్లాడదలుచుకున్నా. నేను ఎవరిని తప్పు పట్టి మాట్లాడడం అనేది నాకు అవసరం లేదు, మీరు కూడా గమనించాలి.
సెస్లో ఎలాంటి అక్రమాలు ఉంటాయి, ఎలాంటి మోసాలు ఉంటాయి, అసలు ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారు, అసలు కరెంటు విషయం పైన ఎలాంటి మోసాలు జరుగుతున్నాయో కూడా ప్రత్యేకంగా మీరు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఇక్కడ ఏంటిదంటే one category, two category, three category, fourth category అనేటువంటిది ఒక జీవో ఉంటుంది. ఏది ఎన్పిడిసిఎల్ సంస్థ కానీ, ఎస్పీడిసిఎల్ సంస్థ కానీ, సెస్లో కానీ. దాంట్లో కాకుండా ఒకటో కేటగిరీ మీటర్ ఇచ్చే కాడ రెండో కేటగిరీ మీటర్ ఇస్తున్నారు. మరి ఫోర్త్ కేటగిరీ నడిచేటువంటి హెచ్టీ లైన్ నడిచేటువంటి ఏదైతే పెద్ద కర్మాగారాలు ఉన్నాయో వాటికి ఫోర్త్ కేటగిరీ మరి హెచ్టీ లైన్ ఇవ్వకుండా ఎల్టీ లైన్ మీద నడిపిస్తే అది మామూలుగా ఇంటికి వచ్చే బిల్లే వస్తున్నది. అది ఏంటంటే టైం టు టైం వస్తుంది. వచ్చినా కూడా మళ్ళీ దాంట్లో అర్ధగంట అరగంట ఫీజు వైర్ పోతే దానికి అర్ధగంటలో అయ్యే పని గంట అవుతుంది. ఆయన ఎక్కడి నుంచి రావాలి, బండి మీద రావాలి, చెయ్యాలి, పోవాలి. ఆ విధంగా అది నష్టం రెండవ పరిధి. ఇంకొకటి ఏంటంటే లూజ్ వైర్లు చాలా ఎప్పుడు ఏడ తలిగి ఏ మనిషి ఎక్కడ చచ్చిపోతాడో అనేటువంటి మనుషులు కూడా, రైతులు కూడా షాక్ వచ్చి ఒక మన మండలం కోనరావుపేట కానీ, gambhiraopet కానీ, ఎల్లారెడ్డిపేట కానీ, తర్వాత ఇంకా ఇల్లంతకుంట కానీ, ఈ మండలాలు సిరిసిల్ల పరిధిలో ముస్తాబాద్ మండల్ కానీ చాలామంది చనిపోయినారు. ఒక దాదాపు ఇరవై మంది దాకా రైతులు చనిపోయినారు. వాళ్ళకి మేమే పంపించాము, వీళ్ళు చనిపోయినటువంటి ఈ బాధ ఉందని చెప్పి ఎక్స్గ్రేషియా కొరకు పంపితే దానికి ఈ సర్టిఫికెట్ లేవు, ఆ సర్టిఫికెట్ లేవు అని చెప్పి ఆరు నెలలు తింపినా కూడా దిక్కు దిశ లేని పరిస్థితి ఉంటుంది. అది అక్కడ ఉన్నటువంటిది. ఇంకా మిగతా ఏంటిదంటే ఏదన్నా శాంక్షన్ చేస్తే సిబ్బంది కరెక్ట్ పనిచేయదు, అవైలబుల్ సిబ్బంది ఉండదు, సిస్టమ్ పనిచేస్తలేదు అంటారు. మండల ఆఫీస్కి ఒక నాలుగు సార్లు రావాలి ఊరు నుంచి పదహైదు కిలోమీటర్లు వస్తే వాళ్ళకు దొరకరు. మరి ఈ యజమాన్యం ఏం చేస్తుంది, ఈ సిబ్బంది ఎటు పోతుందో అర్థం కావట్లేదు. మరి ఈ మీటర్లు శాంక్షన్ ఇస్తే సరి అయిన వేలకి ఇయ్యరు ఇళ్ళకు. ఒక పోలు కావాలంటే అనేక లంచాలు. మొట్టమొదటగా ఏ వాడకట్టులో ఏ రైతును అడిగినా ఈ విషయం మీకు ఎక్కడి నుంచి అయినా సమాధానం దొరుకుతుందని చెప్పి నేను మీకు విషయాన్ని తెలియజేస్తున్నా.
గంభీరావుపేట మండలంలో గత ఆరు నెలల క్రితం ఒక వార్త చేయడం, కొన్ని వార్తలు చేయడం జరిగింది. వాటిపైన ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. మరి అట్టి సమస్యలను పరిష్కరించకుండా ఆ వైర్లను అట్లే వదిలేస్తున్నారు. అంటే వదిలేస్తా.
అది సిజిఆర్ఏ ప్రకారంగా ఫార్టీ ఫైవ్ డేస్ లోపల ఒక అప్లికేషన్ పెట్టుకున్నామంటే ఒక రైతు కరెంటు శాంక్షన్ కావాలని ఒక దరఖాస్తు ఇచ్చినట్టయితే ఈవెన్ ఏఈ గారు వారి యొక్క విధి విధానాలల్లో నలభై ఐదు రోజులలో ఎస్టిమేట్ వేయాలి, పని కంప్లీట్ చేయాలి, మెటీరియల్ మొత్తం ఇవ్వాలనేటువంటిది జీవో ఉంది. కానీ ఇది ప్రజలకు తెలియనియకుండా ఆ సార్ అటు వేయండు, రేపు లైన్ మెన్ రావాలి, ఎల్లుండి వస్తాడు చూస్తాడు అని చెప్పి వాళ్ళే దేవుళ్ళలాగా మొక్కినా కూడా అనేక పెండింగ్ ఉన్నాయి. ఒక్కొక్క రైతు ఎస్టిమేట్ ప్రకారం డబ్బులు కట్టినా కూడా లైన్లు గుంజని ఉన్నాయి, ఇండ్లకు పోల్లు ఇయ్యని ఉన్నాయి. ఇక్కడ మొన్న నిన్నగాక మొన్న చంద్రంపేటలో ఒక ఒక అప్లికేషన్ ఇస్తే ఒక రెండు రోజులలో పోల్లు వేసిర్రు. మరి అన్ని గ్రామాలలో అట్లా వేయచ్చు కదండి. మొన్న పల్లెటూరులో దుబ్బాక గ్రామం లోపల ఒక ఐదు గొర్రెలు చనిపోయినాయండి. ట్రాన్స్ఫారం శాఖ వచ్చి నేను అది సిద్దిపేట పవర్ సప్లై, అది నేను అక్కడ ఎస్సీ గారికి వాట్సాప్ పంపించాను. దానికి ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి యాద్ చేస్తున్నా. అది ఇక్కడ పరిధి కాకుండా ఎందుకో అక్కడ మాట మీద మాట వచ్చి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈ పల్లెలలో మీటర్ల కాడ మొదలు పెడితే మీటర్ ఏ విధంగా ఆ చక్రాల మీటర్లు, మ్యాక్సివెల్ మీటర్లు అనేటివి అసలు ఫిట్ చేయకూడదండి. ఆ కంపెనీ నుంచి ఏదో లావాదేవీలు చూసుకొని ఒక బీడీలు చేసుకునేటువంటి వ్యక్తికి ఒక్క బుగ్గ, అక్కడ ఫ్రిడ్జి ఉండదు, అక్కడ కూలర్ ఉండదు, ఇంకేమి ఉండకున్నా కూడా మూడు నాలుగు వందల బిల్లు వస్తే ఏ విధంగా ఆ బిల్లు కట్టడం అనేది మీరు దానికి సరి అయినటువంటి మీటర్లు ఫిట్ చేయాలని చెప్పి పల్లెటూరు ప్రజలు బాగుండాలని చెప్పి మీకు ఆ విధంగా ఆ మీటర్లన్నీ తొలగించి ప్రధానంగా ఒక రెండు మూడు నెలల్లో మీటర్లు కొత్తవి బిగించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఆ ఇండ్ల మీదకి వెళ్ళి పోళ్ళు ఉండి గాలి దుమారాలు వచ్చినప్పుడు వైర్లకు వైర్లు కొట్టుకొని గడ్డి బాంబులు అంటుకొని ఇండ్లు కాలిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. ఇప్పటికైనా ఎలాంటి అక్కడనే ఉన్నాయి. కనీసం ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ లూజ్ వైర్లు అన్నీ మంచిగా చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి ఆధునీకరణకు అప్పుడు లెవెల్ కొడుతున్నారు భూములు, వైర్లు మిట్టయిపోయి వైర్లు ఆనే పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు పరిశీలించి ఎప్పటికప్పుడు ఎవరి హోదాలో ఏడీ కానీ డిఈ కానీ ఏఈలు కానీ చూసి ఎప్పటికప్పుడు బాగు చేయాలని చెప్పి మన కమిషన్ గారి యొక్క ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ప్రజలను మభ్యపెట్టి పనిచేస్తలేరు అని చెప్పి నేను స్పష్టంగా మీరు అడిగిన మాటకు సమాధానం చెప్తా ఉన్నాను. పల్లెటూరులో ఇంకా చాలా ఉన్నాయి. నేను మళ్ళీ రెండో వెబ్సైట్లో ఇంకా కొన్ని విషయాలు ఎంత దోపిడీ చేస్తున్నారు, ఏం జరుగుతుందనేది స్పష్టంగా మీకు ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్పదలుచుకున్నానని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై జై తెలంగాణ. PERIYAR Q NEWS చాలా ప్రజల పట్ల పనిచేస్తున్నది. మరి ఆ పని ఏదైతే వార్తలు వస్తున్నాయో మరి అధికార యంత్రాంగం స్పందించి ఆ పెరియార్ క్యూన్యూస్కు వాళ్ళు ఇచ్చేటువంటి వివరాలకి మీరు స్పందించి పనిచేయాలని చెప్పి మీకు కూడా తెలియజేస్తున్నా. జై అంబేద్కర్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.